ఆ కాశీ క్షేత్రంలో ఉండేటటువంటి మహాత్మ్యం ఏమిటి అంటే అది కైవల్య ఫలదాన కల్పవల్లి అది మోక్షాన్ని ఇస్తుంది ఇవ్వడంలో ఈ కాశీ పట్టణానికి ఉన్న గొప్పతనం ఎక్కడుందంటే రాత్రివాసము అంటే చాలామంది ఏమనుకుంటారంటే రాత్రి కాశీలో ఉండి పొద్దున గైళ్ళు వచ్చి ఇచ్చనుకుంటుంటారు లేకపోతే ఏదో ఇంకో చోటుకి వెళ్ళి రావచ్చా అండి అంటుంటారు కాదు కాశీ ఎందుట అన్నమాట అర్థం ఏమిటో తెలుసా అండి పంచక్రోశముల ఎందు ఉండుట దీనికి విస్తీర్ణం ఏది చెప్పబడిందో అందులోనే ఉండాలి పగళ్ళు రాత్రులు కూడా ఇక్కడే ఉండాలి అలా ఉంటే ఏమవుతుంది అని అడుగుతారేమో పరమేశ్వరుడు ఒక వరం ఇచ్చాడు అగస్త్య మహర్షి యొక్క వైభవంలో చెప్తారు ఎవరైనా మూడు రాత్రులు మూడు పవళ్ళు కాశీపట్టణంలో పట్టణంలో ఉన్నారనుకోండి ఎక్కడికి వెళ్ళలేదు ఈ పంచక్రోషముల మధ్యలోనే ఉండిపోయారు అలా ఉండిపోయాడు ఆయన ఏం చేయలేదు ఇక్కడ ఉండిపోయి ఆయన ఉండిపోయాడు అంతే మూడు రోజులు మూడు రాత్రులు ఉన్నాడు మూడు పగళ్ళు ఉన్నాడు అలా ఉన్నవాడికి రాజసూయము అశ్వమేధము చేసినటువంటి ఫలితాన్ని ఆయన ఖాతాలో వేస్తాడు అంటే అసలు కలియుగంలో అశ్వమేధయాగం లేదు కలియుగంలో అశ్వమేధయాగానికి ప్రత్యామ్నాయం ఏమి అంటే అనాథప్రేత సంస్కారమే మనుష్య శరీరము అనాథప్రేతముగా పంచభూతములలో కలవకూడదు అది వేదం యొక్క నిర్ణయం అందుకే అనాథప్రేతం కనపడింది అనుకోండి దానికి సంస్కారం ఎవరు చేస్తారో సమంత్రకంగా కలియుగంలో వారు అశ్వమేధయాగం చేసిన వారితో సమానం కాశీలో వచ్చి మూడు రోజులుంటే మళ్ళీ మూడు రోజులు అంటే పగళ్లా రాత్రులని అడగతున్నాను రాత్రులు పగళ్ళు కలిపి ఉంటే అటువంటి వారి యొక్క ఖాతాలో జీవుడి ఖాతాలో వీడు అశ్వమేధయాగం చేశాడు రాజస్వయాగం చేశాడు అని వేయండి అందుకే కాశీ ఎందుకు ఎడతారో తెలుసా అండి కాశీ వచ్చి చెయ్యాలని ఏం లేదు కాశీ వచ్చి ఉండు చాలు నువ్వు చేసేసినట్టే నువ్వు చేయగలవాసాస్త్రీయంగా రాజసు యాగం కుదురుతుందా ఈ రోజుల్లో నువ్వు రాజ్యం ఎలా పట్టాభిషేకం చేస్తావు నువ్వు ఎలా గుర్రాన్ని వదులుతావు అశ్వమేధం ఎలా కుదురుతుంది కుదరదు అసలు కలియుగంలో లేదు లేకపోయినా ఫలితం ఎందుకు వెళ్ళిస్తారంటే ఒక్క కాశికావాసము వలన ఇస్తారు ఇంత తేలికగా పుణ్య సముపార్జనములకు వేరొక స్థానము లేదు జీవుడికి పనికి మారిన చోట్లకి వెళ్ళి ఉంటాం మూడు రాత్రులు మూడు పగళ్ళిక్కడకొచ్చి నిన్ను కటికోపవాసం చెయ్యమని చెప్పలేదు ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి భగవంతుని భగవంతునియందు మనసు పెట్టి ఉండాలి కాలకృత్యములు తీర్చుకునే సమయంలో కూడా పరమేశ్వరుడు స్ఫురణ ఎందు ఉండాలి నిద్రలేస్తూ ఒక్కసారి తెలివి వచ్చి లేచి నిలబడగాని ఓం కేదారీశ్వరాయ నమః వేళ కాగానే ఓం కేదారేశ్వరాయ నమ చాలా రెండు రామాలు అది అన్నంత మాత్రం చేత ఆయన పొంగిపోతాడు ఇక్కడ ఉన్నంత కాలం వేరొకరికి సహాయం చేయడం క్రమశిక్షణతో జీవితాన్ని గడపడం ఏ నియమ పాలనం చెయ్యాలని మనం ఇక్కడికి వచ్చామో ఆ నియమ పాలనము చెయ్యడంలో వైక్లభ్యమును పొందకూడదు పొందకుండా చూసుకుంటూ ఉండాలి ఇది చెయ్యగలిగితే మూడు రాత్రులు మూడు పగళ్ళు ఉంటే ఇప్పుడు అశ్వమేధము రాజసూయము చేసినట్టు వెయ్యండి ఐదు రాత్రులు ఐదు పవళ్ళు ఉంటే అలా ఉన్నవాడికి సశాస్త్రీయముగా గురువుగారి పాదములు పట్టి గురువుగారి ఇంటికి వెళ్ళి గురువుగారి ఇంట్లో ఉండి గురువుగారు భిక్ష తీసుకురమ్మన్నప్పుడు తీసుకురావడం దర్భలు తీసుకురారా అంటే దర్భలు తీసుకురావడం గురువు గారు అగ్ని కార్యం చెయ్యమన్నప్పుడు అగ్ని కార్యం చేయడం బ్రహ్మచారి అగ్ని కార్యం అగ్ని ఎందు సమిధాదానము అని సమిధం వెయ్యాలి ఆ కూర్చుని చెయ్యక్కర్లేదా అంటే రోజు సమిధాదానం చేస్తాడు సమిధాదానం చెయ్యాలి బ్రహ్మచారి సశాస్త్రీయమైన జీవితాన్ని గడుపుతూ గురుముఖత నాలుగు వేదములు చదువుకుంటే ఎందుకంటే ఒక వేదంలో పుట్టినవాడు వేరొక వేదం చదువుకునేటప్పుడు మళ్ళీ ఉపనయం చేసుకోవాలి ఋగ్వేదం జరిగితే కానీ కాశీపట్టణం వచ్చి ఐదు రాత్రులు ఐదు పగళ్ళు ఉన్నాడు అనుకోండి వాడు నాలుగు వేదములు గురువుగారి దగ్గర అత్యంత భక్తి శ్రద్ధలతో చదువుకుని గురువుగారి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహమును పొందినవాడైతే వాడు ఎటువంటి జీవితాన్ని పొందినవాడు అవుతాడో అటువంటి జీవితాన్ని పొందినవాడు అని వేసేస్తారు ఖాతాలు ఏమి ఎక్కడి నుంచి ఆ ఫలితం రమ్మంటే ఏమి చెయ్యమని లేదు కాశీ వచ్చి ఐదు రాత్రులు ఐదు పవళ్ళు ఉండు చాలు